బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తున్న పేరు డీమాన్ పవన్. కామనర్ ఎంట్రీగా హౌస్ లోకి వచ్చిన అతను షో ప్రారంభంలో చూపిన టాలెంట్ తో మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నప్పటికీ గేమ్ గ్లో తగ్గిందన్న ఆరోపణలు వస్తున్నాయి. సోషల్ మీడియాలో తాజాగా వైరల్ అయిన వీడియోలో అతను గెలిచిన స్పోర్ట్స్ షీల్డ్స్ అవార్డ్స్ బయటకు రావడంతో పవన్ ఫిజికల్ గా ఎంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ అన్న దానిపై ఇప్పుడే స్పష్టత వచ్చింది. అగ్ని పరీక్ష వంటి షోలలో అతను చూపించిన ప్రదర్శన జడ్జీలను ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. కానీ బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత అదే స్థాయి ఆట తీరు కనిపించకపోవడం అందరిలోనూ ప్రశ్నలు కలిగిస్తోంది. పవన్ గేమ్ పైన కన్నా ఎక్కువగా రీతుతో ఉండే తీరు అతన్ని గేమ్ నుంచి మరింత దూరం చేస్తున్నట్టు ట్రాక్ స్పష్టంగా కనిపిస్తోంది. చాలా సార్లు రీతు కోసం పవన్ అతని సొంత ఆటను త్యాగం చేస్తున్నట్టు అర్థమవుతోంది. రీతుపై ఎవరైనా కామెంట్ చేస్తే వెంటనే పవన్ స్పందించటం, ఆమెకు మద్దతుగా నిలబడటం చూస్తే ఇద్దరి మధ్య రిలేషన్షిప్ గాఢంగా ఉన్నట్లు ఆడియన్స్ భావిస్తున్నారు. అయితే ఇది నిజమైన లవ్ ట్రయాంగిలేనా లేక గేమ్ లో మానవీయ కోణాన్ని చూపించాలన్న వ్యూహమా అన్నది ఇంకా స్పష్టతకు రాలేదు. అయినప్పటికీ వీరిద్దరూ కలిసి తమ ఆటను పక్కన నెట్టి వ్యక్తిగతంగా ఒకదానికొకరు ఎక్కువ టైం కేటాయించడం వల్ల పవన్ ఆట తీరు పూర్తిగా ఫేడ్ అవుతోందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక మరోవైపు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయిన ఆయేషా హౌస్ లోకి వచ్చాక రీతు మీద గేమ్ ప్రెజర్ పెరిగింది. ఆయేషా డీమాన్ పవన్ తో క్లోజ్ అయ్యాక ప్రయత్నాలు చేయడం, సాల్సా డాన్స్ వంటి సన్నివేశాలు ఆడియన్స్ కు కొత్త మలుపులు చూపిస్తున్నాయి. రీతు మాత్రం ఈ మైమరుపులను ఒప్పుకోవడం లేదు. పవన్ తనకు మాత్రమే సొంతమన్న భావనతో ఆయేషా పవన్ దగ్గరకు వెళ్లడాన్ని ఆమె వ్యతిరేకిస్తున్నట్లు అనిపిస్తోంది. ఇది హౌస్ లో చిన్న చిన్న మాన మానసిక గందరగోళాలకు దారితీస్తోంది. కానీ ఈ రొమాంటిక్ డ్రామా మధ్యలో పవన్ తన అసలు గేమ్ ప్లాన్ ను పూర్తిగా కోల్పోతున్నాడు అనే విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం హౌస్ లో మిగిలిన కామనర్స్ లో పవన్ కళ్యాణ్ మరియు ఇటీవల రీఎంట్రీ ఇచ్చిన దివ్య మాత్రమే ఉన్నారు. వీరిలో ఎవరు తగిన ప్రదర్శన ఇస్తే వారు కొనసాగుతారు, లేదంటే ఎలిమినేషన్ కు గురవుతారు. పవన్ టాలెంట్ పట్ల ఎటువంటి అనుమానం లేదు, కానీ ఆ టాలెంట్ ను అతను హౌస్ లో చూపించలేకపోతున్నాడు. ఆటలో తన శక్తిని వ్యక్తిగత సంబంధాల కోసం వెచ్చించడం అతనికి మైనస్ గా మారుతోంది. కొద్ది రోజులైనా గేమ్ పై దృష్టి పెట్టకపోతే పవన్ కూడా హౌస్ బయటకు వెళ్లే ప్రమాదంలో ఉన్నాడనే అభిప్రాయాలు వెలువడుతున్నాయి.